ఓం శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. ఈరోజు మనం ప్రకృతిలో వచ్చేటువంటి విపత్తుల నుండి మనకి రక్షణ కలుగజేసే శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం కరోతు సాన శుభహేతురీశ్వరి శుభాని భద్రాణ్యభిహంతు చాపదః. ఈ యొక్క శ్లోకం ప్రతినిత్యం వినడం ద్వారా ప్రకృతిలో ఈ మధ్యకాలంలో మనం చూస్తే ఎన్నో విపత్తులు అనేవి సంభవిస్తూ ఉన్నాయి. అయితే ఈ శ్లోకాన్ని ఎవరైతే వింటూ ఉంటారో వాళ్ళకి ఆ యొక్క విపత్తుల నుండి రక్షణ కలుగుతుందని పురాణంలో చెప్పబడింది. శ్రీమాత్రే నమః. ఈ యొక్క వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.